జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఈరోజు శనివారం, ఇప్పుడే తొమ్మిది తొమ్మిది పావు అవుతున్నది. ఆలయం మూసాను, పవళింపు చేశాను స్వామికి. ఈరోజు మన వాలంటీర్లు అంటే సేవకులు, ఆలయంలో సేవకులు ఉంటారు కదా, వారు అంటే చాలామంది భక్తులు ముడుపులు ఎనిమిదో వారం పూర్తయిపోయిందని చెప్పి వాళ్ళ కోరికలు నెరవేరిన విషయాలన్నీ మాతో పంచుకున్నారు. నాతో కన్నా వాళ్ళతో ఎక్కువ పంచుకున్నారు సేవకులతో. సో అయితే వాళ్ళు వీడియో ఇవ్వగలరా అని అడిగితే కొంతమంది చాలా సిగ్గుపడ్డారు అని చెప్పారు. సో కొంతమంది ఇచ్చారు, ఒక ఇద్దరు ఇచ్చారు. సో అది సరదాగా అందరికీ షేర్ చేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అందరూ చూడండి. జై శ్రీమన్నారాయణ.
ఓకే. నమ వెంకటేశాయ నమ, ఓ వెంకటేశాయ నమ. మా మేము నా పేరు రామచంద్రమూర్తి వర్ధమాని, మా భార్య పేరు వెంకటరమణ కుమారి. మా అమ్మాయి అల్లుడు తరపున నేను ముడిపి పెట్టుకున్నాను. తనేమో కొడుకు కోడలు గురించి. మాకు మా అమ్మాయి యుఎస్లో ఉంటుంది. మా అమ్మాయికి మేము అనుకున్న కోరిక నెరవేరింది. ఈ ఎనిమిది వారాలు వాళ్ళతో పూర్తయింది. మా అమ్మాయిది అల్లుడిది విజయం సాధించారు. ఇద్దరు కూడా నమ్మకంతో మాకు నమ్మకంతో ఆయన వరం ఇచ్చారు, మా కోరిక తీర్చారు. అలాగే మా కోడలు బాబు విషయంలో కొంచెం లేట్ అయింది. మే ఇంకా బెనిఫిట్గా ఇస్తారని, మంచిగా ఇస్తారని వెంకటేశ్వర కోరుకుంటున్నాం. మా పాప విషయంలో ఎనిమిది వారాల్లో పూర్తి అయిపోయింది. మా బాబుది కూడా తొందరలో అవుతుందని మేము ఆశిస్తున్నాం. మేము ఇక్కడే విశాఖపట్నం చిన్నవాల్టర్లో ఉంటున్నాం. రీసెంట్గా చిన్న ఇక్కడి నుంచి వచ్చాము. తెలుసుకునే వచ్చి మేము కూడా కట్టాము. నిజంగా మహానుభావుడు ఉన్నాడు వెంకటేశ్వర స్వామి, కోరికలు తీరుస్తున్నాడు. తప్పకుండా మాకు విజయం.
మాది ఒరిస్సా ఒరిస్సా రాష్ట్రం. మేము ఇక్కడికి దాదాపుగా కోచింగ్ కోసమని వచ్చానండి. ఇప్పుడు దాదాపుగా మూడు నెలలు అవుతుంది ఇక్కడ వైజాగ్లో కోచింగ్ తీసుకుంటున్నాను. నేను యూట్యూబ్లో చూశాను స్వామివారి గురించి. ఇక్కడ వైభవ వెంకటేశ్వర స్వామి యొక్క మహోన్నతమైనటువంటి అర్చనలు, ఇక్కడ ముడుపుల వెంకన్న స్వామిగా పేరొందినటువంటి ఈ ఈ ఆలయంలో నేను ముడుపు కట్టుకోవడం జరిగింది. నేను వచ్చినప్పుడు నా దగ్గర ఏమీ తెలియదండి, ఎంతో బాధతో ఆవేదనతో వచ్చాను ఇక్కడికి. గురువు గారి దగ్గరికి చెప్పాను. ఆ రోజు మేము గురువారం రాత్రి వచ్చినప్పుడు ఎంతో ఆవేదనతో చెప్తే గురువు గారు అంటే కరుణించి అన్నారు, ఖచ్చితంగా మీరు స్వామివారికి ముడుపు కట్టండి, మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క అనుగ్రహాన్ని, ఖచ్చితంగా మీ యొక్క కోరికలు, మీ యొక్క బాధల్ని తీర్చగలుగుతారు. ఎందుకంటే అండి వాగర్ధావ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితృ వందే పార్వతీ పరమేశ్వరం. కాబట్టి ఆ శ్రీమన్నారాయణమూర్తులు పార్వతీ పరమేశ్వరులు ఖచ్చితంగా మీకు అనుగ్రహం చూపుతారన్నారు. ఎంతో బాధతో వచ్చాను. మా అమ్మ నాన్నలకి ఆరోగ్యం కూడా బాగులేకున్నాం. మేము కట్టాం. ఈ ఎనిమిది వారాలు కూడా చెప్పడానికి ఆనందం అయితే అమోఘం అండి. ఎందుకంటే ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రపంచంలోన ఎక్కడ లేని విధంగా, అంటే ప్రతి దగ్గర చేస్తుంటారు. కానీ అట్టివి తిరుపతికి వెళ్ళినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అనుభూతి నాకు ఇక్కడ కలుగుతుంది. ఎందుకంటే స్వామివారు ప్రతి వా వారానికి ప్రతి ఒక్క రూపం అనేది దాలుస్తున్నారు. అక్కడ మనం చూసినట్లయితే ప్రతి మోహన రూపంలోన ప్రతి ఒక్కరికి ఆనందాన్ని అనేది ప్రతిధ్వనిస్తున్నారు. నాకైతే ఆ అనుభూతి కలిగింది. భగవంతుడికి నేను ఒకటే కోరుకుంటున్నాను, గురువుగారికి కూడా చెప్పాను, అయ్యా మాకు ధర్మం యందు అనురక్తి కలిగించండి, ఏది కామ కోరికలు యందు మేము వెళ్ళకూడదు, ధర్మ అర్థ కామ మోక్ష మతమాశ్చర్యాలను తొలగించి ఇప్పుడు మీ పాద పద్మాల యందు భక్తినే మాకు కలిగించండి అని ఆ పా ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికల్ని ఖచ్చితంగా స్వామివారు తీరుస్తారు, ఆ నమ్మకం. ఎందుకంటే మేము ఎక్కడో ఒరిస్సా నుంచి వచ్చాం, వచ్చి గురువుగారు, ఎందుకంటే ఇక్కడ అర్చన అండి మెయిన్, అర్చన మంచిగా గురువుగారు చేస్తున్నారు. ఎందుకంటే ఆ స్వామివారికి అర్చన ఆ యొక్క కళలు రావాలన్నా కూడా ఏది కూడా అర్చనతో మనకి ముడిపడి ఉంటుంది, ఆ యొక్క నిత్య అనుష్ఠాన శక్తితో మనకు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గురువు గారు మన ఇక్కడ అర్చకులు కూడా అంత అర్చన చేస్తున్నారు. ప్రతి భక్తులకి ఏ విధంగా విసుగు చెందకుండా మనసు అనేది విరజల్లకుండా స్వామి మేము ఇంత దూరం నుండి వచ్చామని చెప్పినా కూడా కొన్నిసార్లు స్వా గురువు గారే స్వయంగా డబ్బులు ఇచ్చి నాన్న వచ్చావు, ఓకే మీకు ఖర్చులు కొంచెం అన్నారు. కానీ అటువంటి అనుభూతి కలిగినటువంటి క్షేత్రం ఇది, ఈ యొక్క ఆలయం. ఈ ఆలయం గురించి ఎంత చెప్పినా కూడా ఒకటేనండి, ఒకటే. ప్రతి ఒక్కరు రండి, దర్శించండి, తరించండి. ప్రతి ఒక్కరూ అంటే మీరు ఏమని అనుకుంటారో ధర్మబద్ధంగా కోరుకొని స్వామి ఎప్పుడు కూడా మా మీ పాదపద్మాల యందు భక్తిని కలిగించి, ఎప్పుడు జ్ఞాన వైరాగ్యాలను కలిగించి, ఎప్పుడు కూడా మీ నుండి మా పాదపద్మాలకి మాకు దూరం చేయకుండా మమ్మల్ని అనుగ్రహించండి. ఒక్క నమస్కారం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు కానీ మీరు అనుకున్న ఏమండి స్వామివారి కోరికలు తీరుస్తారు అని అంటే అలా అనుకోవద్దండి. ఎందుకంటే కోరికలు కోరుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే మన పూర్వజన్మ కర్మ పుట్టల పుట్టలు కొండలై ఉండిపోయినది మనకి. కాబట్టి ఆ పుట్టల కొండలు తొలగాలంటే మన కర్మానుష్ఠానం భక్తికి చెయ్యాలి. స్వామివారి పాద పద్మాలు పట్టాలి. నువ్వే తప్ప ఇతపరము మెరుగా అని ఒక్క నీ పాద పద్మాల చరణము తప్ప నాకు ఇంకొక అన్యథా చరణం నాస్తి త్వమేవా చరణం మమ తస్మత్ కారుణ్యభావేన రక్ష రక్ష వెంకటేశ్వర రక్ష రక్ష హరే హరే. ఒక్క పాద పద్మాలతో చరణం చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ మనసు తీరి ఎటువంటి ఉంటుందో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి ఖచ్చితంగా మంచి మార్గంలో మీ జీవితం ఒక మలుపు తిరుగుతుందండి. ఎందుకంటే ఈ ఏడు వారాల యొక్క స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయాలంటే మాట్లాడి కొన్ని కోట్ల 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 జన్మల పుణ్యం అదృష్టం ఉంటే తప్పితే ఇక్కడ రాలేము, వెంకటాచలం కూడా వెళ్ళలేము. మీకు కావాలంటే వెంకటాచలం గురించి వరాహ పురాణము, భవిష్యత్తు పురాణం కూడా మీరు చదవండి. ఇంకోటి మాకు పరోక్షంగా గురువు గారు అయినటువంటి చాగంటి చాగంటి కోటేశ్వర గురువు గారి అనుగ్రహం కూడా బహుశా ఈ ఏడు వారాలు మేము చేయగలం చేయగలగానేమో స్వామివారు ఆ విశాఖపట్నంలో నలభై రెండు రోజులు అంటే రామాయణ ప్రదక్షిణ చేసి ఈ రోజు కళ్యాణోత్సవానికి ఆహ్వానించారు. ఖచ్చితంగా స్వామివారి మహిమే అండి. మీరు ఖచ్చితంగా ముడుపు కట్టండి, ఏడు ఏడు వారాలు ప్రదక్షిణ చేసి శ్రీరామ పట్టాభిషేకం చదవండి. కొద్దిగా లేట్ అయినా పర్లేదు కానీ ఆ యొక్క శ్లోకాలు నేర్చుకొని చదవండి. మీ జీవితం అంటే ఒక కొత్త మలుపుకి తీసుకువెళ్తుందండి. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను, స్వామివారి ఆలయంలో ఉండి నేను చెప్తున్నాను. ఇది మాత్రం నా జీవితం యొక్క ఒక అనురక్తి పాద పద్మాలు. ఎందుకంటే భగవంతుడికి నాలో నాకు తెలియకుండానే నామస్మరణ వచ్చేస్తుంది. కోచింగ్కి వెళ్ళినా కూడా గోవిందా గోవిందా.
గోవిందా.
ఎందుకంటే మన యొక్క ఇంద్రియాలని శక్తిని తెగించి మొత్తం పాద పద్మాలు ఎందు శరణాగతి చేయండి. ప్రతి జీవరాశులు ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎవ్వరికి రాని అదృష్టం ఒక్క మనిషి జన్మకు వస్తుందండి. కాబట్టి ఈ మనుష్య జన్మని సార్థకతం చేసుకోండి. కాబట్టి స్వామివారిని అందరూ ప్రార్థించి ఖచ్చితంగా ప్రతిరోజు అనుదినము భక్తితో ఉండి స్వామివారి గోవిందా ఏమి ఇచ్చినా కూడా అదంతా మీ అనుగ్రహమే, మీకు లేకపోతే మేము రాగలమా? అసలు మనిషి జన్మ పుట్టిందంటేనే ఎన్నో పాప పుణ్యం ఉంటే తప్పితే మనిషి జన్మని ఎవరు భగవంతుడు అలాంటిది ఇచ్చి. అందుకేనండి మేము ఒక్క మాట చెప్తున్నాను. ఎందుకంటే లక్ష్మీదేవి గారు చెప్ లక్ష్మీ అమ్మవారు చెప్తున్నారు వెంకటేశ్వర స్వామికి, స్వామి వచ్చేయండి వైకుంఠానికి వెళ్ళిపోదాం, ఎందుకు వెంకటాచలంలో ఇదే నిలబడి ఇంతే ఇలా నిలబడి ఎంత ఎంత ఎన్ని యుగాల నుంచి నిలబడి ఉన్నారో అంటే, లక్ష్మి మనం వెళ్ళిపోతే కలిపురుషుడి యొక్క మన పిల్లలకి పాపాలు ఆవాహించేసి ఇంకా ఎక్కడుంటారో లక్ష్మి, మనం తప్పితే ఇంకెవరు కాపాడుతారమ్మా పిల్లలకి. కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ ఉండాలి, ఉండి ఖచ్చితంగా అందరికీ అనుగ్రహింపు తీరాలి. కాబట్టి ఒక్కసారి మీరు ఇవ్వండి, ఎవరైనా తిరుపతి వెళ్ళని వారు ఉంటే ఇక్కడికి వచ్చి దర్శించుకొని స్వామివారికి మనసులో అనుకోండి, ఖచ్చితంగా స్వామివారే రప్పిస్తారు కొండ మీదకి. ఎందుకంటే మనం అనుకో నేను వెళ్తాను నా దగ్గర డబ్బులు ఉంటాయి కాదండి, స్వామివారు రప్పిస్తారు ఖచ్చితంగా. మన పాప రాశి ఏమైతే ఉంటుందో గోవిందనామం చేత ఖచ్చితంగా దగ్నం అయిపోద్ది. ఎందుకంటే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అండి, మా అంటే అగ్నికి ఏ మట్టి కూడా అంటదండి. అందుకే ఏదైతే మన యొక్క పాప రాశి కొండలు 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 పుట్ట కట్టుకొని ఉన్నదో ఒక్కసారి ఆ యొక్క నామము చేత స్మరణ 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 చేత ఒక్క అగ్గి పుల్ల తీసి ఆ యొక్క కుప్ప పైన వేసినట్టు ఎలా అయితే కాలిపోద్దో ఈ యొక్క గోవిందనామము చేత మన యొక్క పాప రాశి కూడా ధ్వంసం అయిపోద్ది ఇక్కడ. ఎందుకంటే అండి ఇక్కడ అర్చకుల వారు అంత మహోన్నతమైనటువంటి ఆ మొహం యొక్క కళ. ఎందుకంటే ప్రతి భక్తులకు వచ్చి అంటే ఉన్నారు స్వామి ఉన్నారు స్వామివారి యందు అంటే నమ్మండి. నమ్మడం అంటే ఏంటి? నమ్మడం అంటే అంత సమాజ శ్రేయస్సు కోసం కోరిన వారు అర్చకులు బ్రాహ్మణులు అంటారు. అటువంటి అంటే ప్రతి ఒక్క సమాజం హితము కోరుకొని ప్రతి జీవులో భగవంతుణ్ణి దర్శించండి అని ఇంత మహోన్నతమైనటువంటి మాటలు చెప్పి స్వామివారి యందు ఇంత మోహాన్ని కలిగిస్తున్నారు. స్వామివారి యందు ఆ యొక్క మోహన రూపం అండి. ఎందుకంటే నేను వచ్చి ఏడు ఎనిమిది వారాలు, ఎనిమిది తొమ్మిది, ఇది తొమ్మిదో వారం అండి వచ్చినాను. వచ్చేసి ఎంత అనుభూతి కలిగిందో స్వామివారికి నేను మాటలను వర్ణించలేనండి. ఒకసారి రండి, ఎందుకంటే కలియుగంలో ఉన్న భగవన్ నామస్మరణే మనల్ని తీసుకొని వెళ్తాది. కాబట్టి ఖచ్చితంగా వచ్చి దర్శించి లేకపోతే మీరు రాలేని ఎడలు కూడా మనసులో నమస్కారం చేసుకోండి. గోవిందా ఒక్కసారి తీసుకెళ్ళవయ్యా, ఒక్కసారి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంకైనా తీసుకెళ్ళండి, లేదా అంత అవకాశం లేదా విశాఖపట్నం వచ్చినా ఈ దేవాలయాన్ని దర్శించండి, అంత మంచి జరుగుతుందండి. నేను ఈ ఆలయంలో ఉండి చెప్తున్నాను, స్వామివారి పాదాలు పట్టుకొని చెప్తున్నాను, ఖచ్చితంగా అంత మంచి జరుగుతుందండి.
ఇది నా అనుభవం ఎంత జరిగింది. నేను ఒకటే నేను చెప్తున్నాను, ఆ లాస్ట్ మాట ఒక్కటి చెప్తున్నాను లాస్ట్గా. నా కోరిక తీరినా తీరకపోయినా పర్లేదండి, కోరికలు ఏమి ఉంటుందండి, ఈరోజు వస్తుంది మళ్ళీ కోరికలు తీరుతూనే ఉంటాయి. కానీ స్వామి వారి పాద పద్మాలు ఎందు ఒకటే గోవింద, నాకు దర్శనం, నాకు ధర్మం తప్పించు. ఎప్పుడు కూడా ఈ యొక్క ధర్మ అర్థ కామ మోక్షాలు ఏమున్నా అవన్నీ మీ అనుగ్రహం చేత రావాలి. ఏవైతే ఉందో కామము, క్రోధము, లోభము, మదము, మదం, అచ్చర్యం, ఇవన్నీ ఇహశత్రువుల్ని మొత్తం కూడా నశింపజేయి నశింపజేసి యొక్క మాయ మాయ అయితే ఏముందో వాటిని తొలగించి ఎప్పుడూ కూడా ప్రతి జనులకి రక్షణ కలిగించి, జ్ఞానాన్ని కలిగించి, భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని కలిగించి ఎప్పుడు కూడా మీ పాద పద్మాలు ఎందు మేము చరణ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అండి మాకు మోహాన్ని కలిగించు సమాజంలో దేన్ని కూడా ఒక్క మీ పాద పద్మాలు ఎందునే జరిగింది. ప్రతి జీవరాశిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశి కోట్లలో ఎప్పుడు కూడా మీ రూపాన్ని మాకు దర్శనం చేసేటట్లు చేయండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద.
గోవిందా.